హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో హనుమాన్ జయంతి స్పెషల్ రవ్వ అప్పాలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ రవ్వ అప్పాలు తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకోవాలి. అలాగే ఏ గ్లాస్తో బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పంచదార తీసుకొని ఈ బొంబాయి రవ్వ పంచదార కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఇందులో మనం ఏ గ్లాస్తో బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు పావు గ్లాసు వాటర్ని ఇందులో పోసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి రెండు పావు గ్లాసులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే అప్పాలు అనేవి చాలా కమ్మగా ఉంటాయండి. ఇప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత నీళ్లు బాగా మరగాలి. నీళ్లు మరిగేటప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బొంబాయి రవ్వ పంచదారను గెరిటతో కలుపుకుంటూ ఈ విధంగా వేసుకోవాలండి. కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, లేదంటే రవ్వ గడ్డలు కడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకొని ఈ రవ్వ బాగా దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా రవ్వ అనేది ఈ విధంగా గట్టి పడితే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మరో కొంచెం గట్టి పడుతుందండి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ రవ్వ మిశ్రమాన్ని చేతికి నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా ఉండలుగా చేసుకోవాలండి. మీకు నచ్చిన సైజులో చేసుకోండి. నేనైతే మీడియంగా చేస్తున్నాను. ఈ అప్పాలు అనేవి చిన్నవిగా ఉంటేనే బాగుంటాయండి, మరి పెద్దవిగా ఉండకూడదు. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా బాల్స్లా చేసుకొని అరచేతిలో పెట్టి ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అప్పం అనేది చూడండి చాలా బాగా వచ్చింది. ఇంకొకటి చేసి చూపిస్తా చూడండి. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని మీకు నచ్చిన సైజులో ఈ విధంగా కొంచెం ఈ రవ్వ మిశ్రమాన్ని తీసుకొని ఇలా అరచేతిలో పెట్టి ప్రెస్ చేస్తే అప్పం అనేది మనకి కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా అప్పాల్లా చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుందాము. అప్పం అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరి మందంగా ఉండకూడదు, అలా అని మరి పలచగా ఉండకూడదు. ఆయిల్ చూడండి, కొంచెం ఇందులో మనం ఆ రవ్వ మిశ్రమం వేసి చూస్తే ఆయిల్లో నుంచి పైకి తేలి రావాలి. అలా బాగా హీట్ అవ్వాలండి ఆయిల్. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వ అప్పాలను ఒక్కొక్కటిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్కి సరిపడా అప్పాలన్నిటిని కూడా వేసుకోండి. ఇవి వేసిన వెంటనే గెరటితో కదల్చకూడదండి. గెరిటె పెట్టకుండా ఏదైనా స్పూన్ తీసుకొని వీటిని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగానే గెరిటె పెట్టి కలిపేసామనుకోండి, ఒకదానికొకటి అంటుకుపోతాయండి, అప్పాలు అనేవి అంత పర్ఫెక్ట్గా రావు. ఈ విధంగా స్పూన్ తీసుకొని అటు ఇటు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాతే పెద్ద గెరిటె తీసుకొని ఈ అప్పాలన్నిటిని కూడా ఆయిల్లో నుంచి తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. వేడి మీద కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తాయి, కొంచెం చల్లారిన తర్వాత గట్టి పడతాయండి. అలాగే ఇంకా కొంచెం పిండి ఉంది కదండి, వాటిని కూడా ఇలాగే అప్పాల్లా చేసుకొని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లో వేసిన వెంటనే మాత్రం గరిటె అయితే పెట్టొద్దండి. ముందు స్పూన్తో కొంచెం అటు ఇటు కదులుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పెద్ద గరిటె పెట్టి తీసేసుకోవాలి. ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇలా రవ్వ అప్పాలు తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే హనుమాన్ జయంతి స్పెషల్ రవ్వ అప్పాలు అయితే రెడీ అండి. మీరు ఇలా ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయండి ఈ రవ్వ అప్పాలు. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.